ఇవాళ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్కి విజయవాడ వెళ్తున్నానండి. కానీ మనకి కన్నతల్లి ఉన్న ఊరు, పుట్టిల్లు ఇవి వినగానే భలే సంతోషంగా అనిపిస్తుంది కదండి. ఎన్ని సంవత్సరాలు అయిపోయినా సరే, ఎంత పెద్ద వయసు వచ్చినా సరే, మన ఊరు, మన పుట్టిల్లు, మన కన్నతల్లి అంటే మనకు అంత ప్రేమ. అలాగే నాకు కూడా అసలు వెళ్తున్నాను అని తెలియగానే భలే సంతోషంగా అనిపిస్తుంది. విజయవాడ పేరు చెప్తేనే సంతోషం. విజయవాడ నుంచి ఎవరన్నా వచ్చారన్నా, లేకపోతే మాది విజయవాడ అని చెప్తే అదొక రకమైన సంతోషం. మరి ఏంటో దాంట్లో ఏముంటుందో అర్థం కాదు, కానీ అదే మీతో పంచుకోవాలనిపించింది. వెళ్తున్నాము సెలబ్రేషన్స్కి, అక్కడ జరుపుకుందాం రా అని చెప్పి చాలా రోజుల నుంచి పిలుస్తున్నారు. సరే, షూట్స్ కూడా ఏం లేవు ఇక్కడ పెద్దగా, పండగ టైం కదా, పండగ అయిపోయేదాకా షూట్స్ కూడా ఇంకా అలా అలా సో సోగా జరుగుతూ ఉంటాయి, అక్కడ ఒకటి అక్కడ ఒకటి. ఇంకా పిలిచిన వాళ్ళు జరిగే వాటిల్లో కూడా మనకి రావాలి కదా ఆ క్యారెక్టర్. అదే ప్రజెంట్ షూట్స్ కూడా ఏం లేవు. సరేలే, ఇంకా పండగ సెలబ్రేషన్స్ జరుపుకుంటామో, న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ జరుపుకుంటామో, ఇంకా వేరే ఫంక్షన్స్ కూడా ఉన్నాయి. గుంటూరు అనమాట అసలు. ఫస్ట్ విజయవాడ వెళ్ళి, ఏ ఊరు వెళ్ళాలన్నా సరే ఫస్ట్ విజయవాడ వెళ్ళిపోతాం. విజయవాడ వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి అందరం కలిసి వెళ్తాం అనమాట. మేము నలుగురు అక్క చెల్లెళ్ళు, ఇద్దరు అన్నదమ్ములు, మా ఇంకో చిన్న చెల్లి, ఇంతమంది ఉన్నాం. మొత్తం ఐదుగురు అక్క చెల్లెలు అనమాట. నేను ఒక్కదాన్నే ఇక్కడ ఉంటా హైదరాబాద్లో, అందరూ విజయవాడలో ఉంటారనమాట. ఇంకా మా లాస్ట్ సిస్టర్ కూడా హైదరాబాద్లోనే జాబ్ చేస్తుంది. తను చిన్న అమ్మాయి అనమాట, మా అమ్మాయి తోటిది, మా అమ్మాయి కంటే చిన్నదే. తను కూడా సాఫ్ట్వేరు. సో తను కూడా హైదరాబాద్ నుంచి వస్తుంది. సో మేము హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళి ఎవరింట్లో ఫంక్షన్ అయినా సరే మేము విజయవాడ వెళ్ళాల్సిందే. అక్కడి నుంచి అందరం కలిసి వెళ్తాం అనమాట. అదొక ఆనవాయితీగా ఫస్ట్ నుంచి అలా అలవాటు. మేము మేము కలిసాం, మా ఫ్యామిలీ వస్తుంది అంటే వాళ్ళు భోజనాలకు ఒక ఇరవై ముప్పై మంది లెక్కేసుకుంటారు. ఎందుకంటే మా అక్క చెల్లెళ్ళము, అన్నదమ్ములు, పిల్లలు అందరం కలిసి వెళ్తాం కదా, అందుకనేసి వాళ్ళు అలా లెక్కేసుకుంటారు. మేము ఎంతమంది వస్తున్నాం, ఒకళ్ళు వస్తున్నాం అని చెప్తే చాలు వాళ్ళకి, అందరం వస్తున్నాం అని కూడా చెప్పక్కర్లేదు. ఎందుకంటే అందరం కలిసే వెళ్తాం. గ్యారంటీగా నేను విజయవాడ వెళ్ళాల్సిందే ఫస్ట్ నుంచి కూడా. మా సిస్టర్ మ్యారేజ్ అయిన తర్వాత ఇక్కడికి వచ్చింది, అంతకుముందు వాళ్ళు కూడా విజయవాడలోనే ఉండేవాళ్ళు, వాళ్ళ అమ్మగారు తను. సో ఇంకా మేము వస్తున్నాము, ఒకళ్ళు వస్తున్నామని తెలిస్తే ఇంకా అందరినీ లెక్కేసేసుకుంటారు వాళ్ళు, అలా వెళ్తాం అన్నమాట. ఇప్పటికి కూడా అదే ఆనవాయితీ మాకు కొనసాగుతుంది.
ఎందుకంటే అలా విడివిడిగా వెళ్ళడం, ఒకళ్ళు వెళ్ళడం ఒకళ్ళు వెళ్ళకపోవడం అని అలా ఉండదన్నమాట. ఎవరన్నా ఒక ఫంక్షన్కి పిలిచారు అంటే ఫస్ట్ ఫోన్లు వచ్చేస్తాయి, నీకు చెప్పారా, నీకు చెప్పారా, నీకు చెప్పారా. ఎవరికి చెప్పకపోయినా మళ్ళీ ఎవరు వెళ్ళరు, ఆగిపోతాం అందరం. ఎందుకులే ఇంకా చెప్పినప్పుడు ఎందుకు అన్నట్టుగా అలా ఆగిపోతాం అనమాట. వెంటనే ఫోన్ వస్తుంది, నీకు చెప్పారా అంటే ఓకే చెప్పారంటే మరి ఎప్పుడు బయలుదేరుతున్నావు అంతే. ఇంక నేను ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళడం ముందు రోజే వెళ్ళిపోతాను నేనైతే, నాకు ఇంకో రోజు ఎక్స్ట్రా అనమాట, మళ్ళీ నెక్స్ట్ డే కూడా ఉండాలి. అందరూ అక్కడే ఉంటారు కనుక ఎవరింటికి వెళ్ళకపోయినా ఎవరికైనా బాధే కదా, మా ఇంటికి రాలేదు మా ఇంటికి రాలేదు అని అంటారు అనేసి ఇంకా అందరికి వెళ్ళి అన్నీ చూసుకుని వస్తాం అనమాట. పెద్ద బలగం. ఈ నెల రోజులు ఉన్నా కూడా అందరిళ్ళు సరిపోవు ఉండాలంటే, జస్ట్ ఒక టూ టూ డేస్ ఉన్నా కూడా సరిపోదు అనమాట. అలా ఉంటాయి. అంత మా వదిళ్ళు కానీ మామయ్యలు కానీ అత్తయ్యలు కానీ అందరూ అక్కడే ఉంటారు, విజయవాడ, గుంటూరు, రాజమండ్రి అటు సైడ్. సో ఈ ఫంక్షన్కి వెళ్ళినట్టే ఉండి ఒక గృహప్రవేశం ఉంది, ఆ గృహప్రవేశం చూసుకుని న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చేసుకుని అవసరమైతే సంక్రాంతి సెలబ్రేషన్స్ కూడా చేసుకుని అప్పుడు రావచ్చు. ఈరోజు షూట్స్ వస్తే చేయాలి, షూట్స్ లేవు అంటే ఇంకా అన్ని సెలబ్రేషన్స్ అక్కడే. ఈసారి విజయవాడ, విజయవాడ పేరు అంటే నాకు విజయవాడ అయ్యి ఉండొచ్చు, విజయవాడే అని కాదు, ఎవరి ఊరు వాళ్ళకి అలా అనిపిస్తుందేమో అని అనిపిస్తుంది నాకైతే. ఎవరి ఊరు వాళ్ళు వెళ్తున్నాము అంటే ఎందుకు మరి ఫెస్టివల్స్ వచ్చినా ఏమన్నా రెండు రోజులు హాలిడేస్ వస్తే చాలు, ఇంక బస్సులు కానీ ట్రైన్స్, ఆఖరికి ఫ్లైట్స్ కూడా అన్నీ ఫుల్ అయిపోతాయి. ఎందుకు అంటే వాళ్ళ ఊరి మీద ప్రేమతో వెళ్తారు కదా అందరూ, వాళ్ళ పుట్టింటి మీద ప్రేమతో వెళ్తారు కదా అందరూ. అంటే నాకు ఒక్కదానికే కాదు, ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళు పుట్టిన ఊరు మీద మాతృభూమి, మాతృదేవత, తల్లి, పుట్టిల్లు, తండ్రి, ఇలా వాళ్ళ సొంత వాళ్ళు, సొంత ఊరు, సొంత మనుషుల్ని చూసుకోవడానికి ప్రతి ఒక్కళ్ళకి కూడా ఎంతో తాపత్రయం ఉంటుంది. కొంతమంది అంటారు, మేము చాలా సంవత్సరాలు అయిపోయింది మేడం మా ఊరు వెళ్ళక, పదమూడు సంవత్సరాలు అయింది, పది సంవత్సరాలు అయింది మేము మా ఊరు చూడక, మా అమ్మ మొహం చూడక అని. నేను బబ్లుతో వీడియోలు చేస్తాను తెలుసు కదా మీకు. ఆ బబ్లు మదర్గా నేను చేసినప్పుడు చాలామంది నాకు పెట్టిన మెసేజ్లు ఏంటంటే, మేడం మేము ఎన్నో సంవత్సరాలు అయిపోయింది, మేము ఇంటికి ఫోన్ కూడా చేయలేదు అసలు, మీ వీడియో చూసిన తర్వాత అసలు మదర్ వాల్యూ ఏంటో తెలిసింది, మేము మా ఇంటికి ఫోన్ చేసాం మేడం అని. ఎక్కడెక్కడి నుంచి చేశారనుకున్నారు? దుబాయ్ నుంచి, యుఎస్ నుంచి, ఎక్కడెక్కడి నుంచో వాళ్ళు యూట్యూబ్లో మెసేజ్లు పెట్టారు. మీకు యూట్యూబ్లో కూడా మెసేజ్లు కామెంట్స్లో దొరుకుతాయి. నెంబర్లు ఉన్నవాళ్ళు నెంబర్లు చేశారు, మెసెంజర్లో మెసేజ్లు పెట్టారు. వీడియో చూసిన తర్వాత మేము వెళ్ళాం మేడం, మా ఇంటికి వెళ్ళామని దగ్గర దగ్గర ఉన్న వాళ్ళైతే మేము సపోజ్ ఇలా హైదరాబాద్ అలా ఉన్న వాళ్ళైతే మేము ఇంటికి వెళ్ళాం మేడం, మా అమ్మని చూసుకుని వచ్చాము అని చెప్పారు చాలామంది. ఇంకా కొంతమంది అయితే మేము ఫోన్ చేసాం మేడం, వెంటనే సగం చూసి మా అమ్మకి ఫోన్ చేసాం మేడం అని అన్నవాళ్ళు. అంతెందుకు, అది చేసిన ఎడిటరే నేను సగమే చేయగలిగాను, పూర్తిగా కూడా చేయలేదు. నేను సగం చేసి ఫస్ట్ మా అమ్మకి ఫోన్ చేశాను, ఆ తర్వాత కంప్లీట్ చేశాను మిగిలింది అని చెప్పారు. అంటే ఒక వీడియో ప్రభావం, ఒక మనిషి ప్రభావం, ఒక యాక్టర్కి ఇచ్చే విలువ వాళ్ళ నోటితో చెప్తే ఉండే అనుభవం ఇంత ఉంటుందా అని ఫస్ట్ టైం నేను ఫీల్ అయ్యాను అనమాట. అంత బాగా రిసీవ్ చేసుకున్నారు ఆ వీడియోని. రిసీవ్ చేసుకోవడమే కాకుండా ఎంతోమంది మేము మారాము, మేము మా అమ్మకి ఫోన్ చేశాము, మేము మా అమ్మ దగ్గరికి వెళ్ళొచ్చాము, మా అమ్మతో మాట్లాడాము, ఎన్నో సంవత్సరాల తర్వాత ఇప్పుడు మా అమ్మతో మాట్లాడాము అని చెప్పడం చాలా ఆనందంగా అనిపించింది నాకు. అంటే చూసారా, పుట్టిల్లు, మాతృదేవత, మాతృభూమి రెండింటిని కూడా అసలు మరవకూడదు అనమాట. అది ఒక వాటి పేరు చెప్పగానే ఒక పులకింత రావాలి మనకి, అప్పుడే మనం దానికి అర్హులం అనమాట, సాటిస్ఫాక్షన్ మనకి. అది లేని వాళ్ళు కృతజ్ఞులు అంటారు. కృతజ్ఞత తెలిపిన వాళ్ళు కృతజ్ఞతాపరులు, కృతజ్ఞత లేని వాళ్ళు కృతజ్ఞులు, అలా అనమాట. అలా నాకు కూడా ఎన్ని సంవత్సరాలు వచ్చినా కూడా ఇంకా పుట్టిల్లంటే అభిమానమే, కన్నతల్లి అంటే ప్రేమే, పుట్టిన ఊరంటే చచ్చేంత ఇష్టం. ఇప్పుడు వెళ్తున్నాను, రేపు ఒక ఫంక్షను, తర్వాత న్యూ ఇయర్ సెలబ్రేషన్స్, తర్వాత సంక్రాంతి సెలబ్రేషన్స్ ఎక్కడ అనేది తర్వాత ఆలోచించాలి. అవన్నీ కూడా మళ్ళీ వరుసగా వీడియోలు వచ్చేస్తాయి, మీకు చూడాలని ఉన్నా లేకపోయినా చూడాల్సిందేగా మరి.